హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. చేసి పెట్టండి, ఎవరైనా తినని వాళ్ళు ఉంటే చెప్పండి. ఎంత రుచిగా ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేను, అంత రుచిగా ఉంటుంది. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. బొంబాయి రవ్వ వేయిస్తుంటే ఎంత మంచి వాసన వస్తుందో చూడండి. ఇలా వేయించుకున్న బొంబాయి రవ్వను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు అందులో మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ టమాటా పళ్ళు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా పండు బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడువుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వీటి అన్నింటినీ బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వేయించిన బొంబాయి రవ్వను వేసుకొని అంతా బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకు మూడు కప్పుల వేడి నీళ్ళు మాత్రమే పోసుకోండి. చల్లటి నీళ్ళు పోసుకోవద్దు. వేడి వేడి నీళ్ళు మాత్రమే మూడు కప్పులు పోసుకోండి. పోసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా దగ్గర పడుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తయారు చేసుకున్న ఈ టమాటా బాత్ను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినండి. ఏ పచ్చడి కూడా అవసరం లేదు. అంత రుచిగా అంత బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ను ఫాలో అవ్వండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.